కోసిగి గ్రామంలో వెలిసిన సిద్ధారూఢ ఆశ్రమంలో బుధవారము పౌర్ణమి సందర్భంగా ప్రవచనాలు ఏర్పాటు చేశారు. ఇందుకు మంత్రాలయం నుండి హనుమప్ప స్వామి గారు ప్రవచనకర్తగా వచ్చారు. డొట్ హనుమప్ప స్వామీజీ గారు నీతివాక్యాలు, మంచి మార్గాల గురించి బోధించారు. ఇందుకు భక్తులు పెద్ద ఎత్తున హాజరై సిద్ధారూఢ స్వామి వారిని దర్శించుకుని ప్రవచనాలను విన్నారు. తదనంతరం ట్రస్ట్ నెంబర్లు ఏర్పాటు చేసిన ప్రసాదాన్ని భక్తులు స్వీకరించారు. సిద్ధారూఢ స్వామి ట్రస్ట్ మెంబర్లు జై నరసింహులు, పి అయ్యన్న గౌడ్, ఏ ఉమాకాంత్ రాజ్ దొర, ముకుందు కిష్టప్ప, కిందిగేరి తిమ్మప్ప, పి మూర్తి గౌడ్ అలాగే ఇతర ట్రస్ట్ మెంబర్లు ఆధ్వర్యంలో కార్యక్రమం ఘనంగా జరిగింది.
చేసినాడు వాళ్ళు శ్రీమంతులు. ఈ పాపకి ఏం గొంతులన బంగారు సొమ్ము కా నిశ్చయం చేసినాడు. మన మందులు జరుగుతుంది కదా, మొదలు నిశ్చయం చేస్తారు కదా. నిశ్చయం చేసిన బంగారు మైనింగా ఏం నకిలీసులు, చేతులు బంగారు గాజులు.